తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలోని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సమీక్షా సమావేశం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి ఎస్సీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. మరి ఈ సమీక్షా సమావేశానికి ఎస్సీ గారు అధ్యక్షత వహించడం జరిగింది. అలాగే ముఖ్య అతిథులుగా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయారు గారు, అలాగే ఎస్సీసీఎల్ జిల్లా చైర్మన్ శాఖ పుల్లారావు గారు, అలాగే తాళ్లపూడి మండల అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలు శారద గారు, అలాగే మన చాగల్లు మండల అధ్యక్షులు సుబ్బారావు గారు, అలాగే కొవ్వూరు టౌన్ అధ్యక్షులు బుచ్చిబాబు గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు, కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. మరి కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి మన్ కొవ్వూరు టౌన్ కమిటీ, అలాగే చాగల్లు మండల కమిటీ, కొవ్వూరు మండల కమిటీ, అలాగే తాళ్లపూడి కమిటీ, కమిటీలన్నీ కూడా వేయటం జరిగింది. ఈ కమిటీలన్నిటికీ కూడా అప్రూవల్ ఇచ్చి మన పసి గారికి ఇక్కడ మండల అధ్యక్షులకి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. వరుసగా పేర్లు చెబుతాను, వాటికి మన అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి పసి గారు, అలాగే మన డాక్టర్ గారు శారద గారు, మన పుల్లారావు గారు వాళ్ళకి కండువాలు వేసి వాళ్ళకి పదవి వచ్చినందుకు అభినందించడం జరుగుతుంది. ముందుగా తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు పట్టణ కాంగ్రెస్ బుచ్చిబాబు గారు అధ్యక్షులు. నిన్ను కండువేసి వెనకాల నుంచి వచ్చండి, ఇలా గబా ఇలా వచ్చి వెనకాల నుంచోండి, కండు వేయించుకు వెనకాల నుంచోండి. డాక్టర్ గారు ప్రసారం అంటే వేసండి, నేను కూడా నిలబడతాను. ఓకే, అలాగే వెనకాల నుంచోండి. బద్దుల సోమరాజు గారు ఉపాధ్యక్షులు, సింగలూరు సురేష్ గారు ప్రధాన కార్యదర్శి, అనిమిల్ల మంగరాజు ప్రధాన కార్యదర్శి, కారూరు సత్యబాబు కార్యదర్శి, ఎండి తిమ్మన్ కార్యదర్శి, బొంతా లక్ష్మీ చంద్రశేఖర్ సభ్యులు, కొల్లి రవి ఎస్సీ సభ్యులు, లంకా రమణ ఎస్సీ సభ్యులు.
వెనక్కి.
ఏమంటే మీ దానికి సంబంధించిన అంటే నేను డైరెక్ట్గా ఇవ్వకూడదు, ఆయనకి ఇవ్వాలి.
సత్యబాబు
అలాగే మీరు వెనకాల ఉన్నారు అధ్యక్షులు.
మీకే.
ఓకే,
అలాగే కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు మండలం శంకర కృష్ణారావు గారు, తమ్మిశెట్టి శ్రీనివాసరావు గారు, కుక్కిరిపాటి కిషోర్ గారు, పాలడుగు వెంకట్రావు గారు, వందే సింహాచలం గారు, ఈతకోట గంగాధర్ గారు, గొడాల వీరేష్, మధురూరు కృష్ణరాజు గారు, పల్లి శేఖర్ గారు, పుచ్చకాయల వెంకట్రావు గారు, సీపులు కృష్ణ గారు.
ఇచ్చే
ఆర్డర్ వెనక్కి. అలాగే చాగల్లు మండలం మట్టా సుబ్బారావు గారు, మల్లపూడి హనుమంతు గారు, కొక్కిరిపాటి మునిస్వామి గారు, సమయంత్ర బాలవీర్రాజు గారు, గెల్లా భాస్కర్రావు గారు, బర్రె వెంకటరమణ గారు, అలాగే మిక్కిలి శ్రీనివాస్ గారు, పెదవేగి సుబ్రహ్మణ్యం గారు, కుక్కిరిపాటి రాధాకృష్ణవేణి గారు, గొడుగు శ్రీను గారు, తాజుద్దీన్ గారు మైనార్టీ, వెండ్ర లక్ష్మీనారాయణ గారు, ఐను సుబ్రహ్మణ్యం గారు, కేతా శ్రీను గారు, రేలంగి విజయ్ కుమార్ గారు.
రండి సుబ్బారావు.
వెనకాల నుంచి
ఏంటి
వెనక్కి వెళ్ళిపోండి.
సుబ్బారావు వెనక్కి వచ్చాడు.
హలో
రైట్, వెనకాల వచ్చాడు, వెనకాల వచ్చాడు.
చేయండి, ముగ్గురు చేసింది అమ్మ శారదా మేడం గారు.
మరి మహిళా నియోజకవర్గంలో కొక్కిరిపాటి లక్ష్మీరెడ్డి గారు
అలా చూడమ్మా, అటు
నియోజకవర్గం అధ్యక్షులు. అలాగే చాంద్ బేగం గారు కొవ్వూరు మహిళా అధ్యక్షురాలు.
కానీ ఈ రెండు ఈ రెండు అయిపోయినాయి, ఈ రెండు అయిపోయినాయి, ఈ రెండు అయిపోయినాయి.
వెనక్కి నుంచోండి. ఇంకొకటి ఉందా అండి అమ్మ? నుంచో తాడపూడి సార్, ఇదిగోండి ఆర్డర్ కాదు
సుబ్బారావు
తీసుకోండి. ముందు వద్దు వద్దు, అక్కడ వెనకాల నుంచో
సుబ్రహ్మణ్యం సార్ అట్లద్దండి, అక్కడ ఉంది. రండి రండి. Thank you.
అమ్మకి తాళ్ళపూడి వద్దు, అయిపోయి కొద్దిగా నాగమ్మ. ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చోమ్మా కొంచెం. తాళ్ళపూడి కొడమంచి నాగరాజు గారు, శైలి గిరి గారు, షేక్ షహీద్ బాసి గారు, గంగుల శ్రీనివాస్ గారు. నా మీరు వెనకాల నుంచి
రా రా రా.
అంతే.
రవి నువ్వు నువ్వు వేయించుకోలేదు, చూస్తాను.
అటు అటు అటు.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కోఆర్డినేటర్ పసి గారి యొక్క ఆధ్వర్యంలో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పసి గారి యొక్క నాన్నగారు రఫీ గారు దగ్గర దగ్గర పద్నాలుగేళ్ల పాటు వెస్ట్ గోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా చేసి పార్టీని ఎంతో బలోపేతం చేశారు. ఆయన తర్వాత ఆయన తనయుడైనటువంటి మరి రఫీ బేగ్ గారు మరి ఈవేళ పార్టీ బలోపేతం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈవేళ కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొవ్వూరు టౌన్ కానివ్వండి, కొవ్వూరు మండలం కానివ్వండి, చాగల్లు మండలం, తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి ముఖ్యమైన కార్యకర్తలు, నాయకులను అందరినీ గ్యాదర్ చేసి ఎవరైతే పార్టీ కోసం కృషి చేస్తారో వాళ్ళందరికీ కూడా సముచితమైనటువంటి స్థానాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ రోజే పోస్టులన్నీ అనౌన్స్ చేసి మన పసి గారి ద్వారా అందరికీ కూడా మండలాధ్యక్షులకి ఆర్డర్ కాపీస్ అన్ని కూడా ఇష్యూ చేయడం జరిగింది. మరి వీరందరినీ కోరేది ఒకటే, మన భారతదేశంలో అన్ని కులాలకి, అన్ని మతాల్ని అందరినీ కూడా సమానంగా గౌరవించే ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. bjp పార్టీ అనేది ఒక మతతత్వ పార్టీ. అది హిందూ కార్డు పట్టుకుని హిందూ హిందూ అని చెప్పి తిరుగుతున్నారు తప్ప ముస్లిమ్స్ కానీ కిడ్స్ క్రిస్టియన్స్ కానీ వెనకబడిన తరగతుల వారికి ఎవరికి న్యాయం చేయట్లేదు. అలాగే మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉందంటే అది కమ్మోళ్ళ పార్టీ అని అందరూ తెలుసు. అలాగే janasena పార్టీ ఉందంటే అది కాపుల పార్టీ అంటారు. ఏంటంటే ఎంతమంది ఉన్నారో ఆ క్యాస్ట్ వాళ్ళు అనేది కాదు, ఆ క్యాస్ట్ వాళ్ళు ఉంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తున్నారు. ఆ రకంగా పార్టీలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీలో అటువంటి ఏమి ఉండవు. ఎందుకంటే ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అలా హిందువులు ఉన్నారు, అన్ని రకాల అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లే జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ రామ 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 అనుకుంటా మూడు సార్లు ప్రధానమంత్రి అయిపోయాడు. ఇక నాలుగోసారి భారతదేశ ప్రజలు ఎవరు కూడా నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే రామ అన్న కృష్ణ అన్న ఈసారి అతని పేరు రామ రామ అయిపోతుంది నరేంద్ర మోడీ గారికి. మనకి రాహుల్ గాంధీ గ్యారంటీగా ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవుతారు. దానికి మనం అందరం కూడా సహాయ సహకారాలు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే ఈ రాష్ట్రానికి ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రం కానీ విడిపోయాక కానీ మహిళలు ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు. మన భారతదేశానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం జరిగింది. ఆ ఇందిరమ్మ రాజ్యం ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది. అలాగే షర్మిలమ్మ గారిని మన ముఖ్యమంత్రి చేసుకుంటే భారతదేశ వ్యాప్తంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన అందరం కూడా మన రాష్ట్రంలో షర్మిలమ్మని ముఖ్యమంత్రి, అలాగే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మీ పదవులు ఈ వేళ తీసుకున్న అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. మీకు ఎక్కడైనా సరే ఎంఆర్ ఆఫీస్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా సరే, లేకపోతే వేరే పార్టీలతో కానీ ఏ గొడవ వచ్చినా ఏ ఇది వచ్చినా కూడా మేమంతా కూడా అండదండగా ఉంటాం. ఇవాళ డాక్టర్ గారు కానివ్వండి, పసి గారు కానివ్వండి, మన ఈ శాఖ పుల్లారావు గారు కానీ, శారద గారు, మేమందరం కూడా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే తక్షణం మేమందరం కూడా మీకు సపోర్ట్గా వస్తాం, మీతో పాటు సమానంగా పోరాటం చేస్తాం. మీరు ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. ఏ పార్టీ వాడికి కానీ ఎవరికైనా సరే, పోలీసు అయినా రెవెన్యూ అయినా ఎవరికి భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. కేవలం ప్రజా శ్రేయస్సు, ప్రజల యొక్క అభివృద్ధి కోసం మనం కృషి చేయాలి. అప్పుడే మన కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తీసుకురాగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొవ్వూరు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయినటువంటి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కోసం, పేద బడుగు బలహీన వర్గాల యొక్క
పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ
అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ వారి హక్కుల కోసం పోరాటం చేస్తూ
వారి హక్కుల కోసం పోరాటం చేస్తూ
వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి కోరికలన్నీ నెరవేరే వరకు కూడా
వారికి రావాల్సిన న్యాయమైన కోరికలు నెరవేర్చే వరకు
రెవెన్యూ వారితో కానీ పోలీసు వారితో కానీ అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లతోటి కూడా
రెవెన్యూ వారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని గవర్నమెంట్
పోరాటం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రానికి వైఎస్ షర్మిల గారిని ముఖ్యమంత్రిగా,
పోరాటం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రానికి వైఎస్ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా,
మన రాహుల్ గాంధీ గారిని భారతదేశ ప్రధానిగా
రాహుల్ గాంధీ గారిని భారతదేశ ప్రధానిగా
చేయటానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి
చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని మేము
మేము నమ్మే దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేస్తున్నాం.